ఈనాటి మహిళా పొదుపు సంఘాల మా అక్క చెల్లెల మీటింగ్ ఇచ్చేసినటువంటి ఇచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా గౌరవనీయులు రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి, శాంతమ్మక్క గారికి, మరియు గిరిజమ్మక్క గారికి, ఎంపీపీ గారికి, నీలిమక్క గారికి, డ్వాక్రా సంఘాల పొదుపు సంఘాల లీడర్ల మా అక్క చెల్లెలకు, మరియు మార్కెట్ చైర్మన్ గోపాల్ రెడ్డి గారికి, మరియు వివిధ శాఖ అధికారులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ప్రజాప్రతినిధులకి ఆత్మకూరు మండల సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ.
నాయకత్వంలో అని ఎదురు చూస్తున్న తరుణంలో మన ఇప్పటి ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభించారు. మరి అదే పాదయాత్ర మన ఆత్మకూరు మండలం గుండా వెళ్తున్నప్పుడు మన రాప్తాడు నియోజకవర్గంలో మన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బహిరంగ సభకు ఆ సభలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఏంటంటే 2019 ఎన్నికల వరకు డ్వాక్రా సంఘాల రుణాలు అప్పు ఎంతైతే ఉందో ఆ అప్పు నేను మాఫీ చేస్తానని ఏదైతే మాట ఇచ్చారో అదే మాట నిలబెట్టుకుంటే ఈ రోజు నాలుగవ దఫా మీ అందరికీ కూడా ఆసరా ద్వారా మీ అప్పులన్నీ తీర్చి చూపిస్తున్నటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఆత్మకూరు మండలంలోని 25 గ్రామాల్లో ప్రతి ఊరికి కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి పైప్ లైన్ల నిర్మాణం కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు నాకు తెలిసి ఈ నెలాఖరు లోపల ఆత్మకూరు పైప్ లైన్ నిర్మాణం పూర్తవుతుంది. ప్రతి ఊరికి కూడా పైప్ లైన్ నిర్మాణం పనులు కూడా జరుగుతాయి. ఒక 2-3 నెలల్లో ప్రతి ఇంటికి కూడా తుంగభద్ర జలాలు రోజుకు 16 గంటల పాటు మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం ప్రతి ఇంటికి కూడా. అదేవిధంగా మీ గ్రామాల్లో పైప్ లైన్ల పనులు వేసుకునేది కూడా రాష్ట్ర ప్రభుత్వం జగనన్న నిర్ణయం ఏమంటే పైపులన్నీ కూడా గ్రామాల్లో వేసుకునేది ఇందాక మీరు మొదలు పెట్టి వచ్చినాం ఆత్మకూరులో భూమి పూజ చేసి ఆ పైపులన్నీ కూడా సంఘాలకు ఇవ్వాలా, ప్రభుత్వం సంఘాలకు కొని పైపులు ఇస్తే సంఘాలు వివోల ద్వారా ఆ రోడ్ల వెంబడి రోడ్ల పక్కన ఆ గుంటలు తవ్వుకుంటా పైపుల నిర్మాణం పనులు కాంట్రాక్టులు కూడా సంఘాలకు ఇవ్వాలి, మహిళలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు జగనన్న. ఆ విధంగా మీ గ్రామాల్లో మీ ఇండ్ల కాడ పైప్ లైన్ పనులు కూడా ఇంజనీర్లు ఉండి మీ ద్వారా పనులు చేయించే కార్యక్రమం, పెట్టుబడి జగనన్న పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి తీసుకుని వస్తా ఉన్నాం. మన జగనన్న మన ఆయన ఆశీస్సులతో పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకొని రాగలిగాం. ఇందాక శివారెడ్డి చెప్పినాడు, వాస్తవం అది. నా 30 ఏళ్ల నుంచి.